మెడిసిన్ లేని వ్యాధితో ఆరు నెలలు మంచానికే పరిమితమయ్యారు. ఓ వైద్యుడి సలహాతో యోగాలో చేరి మూడు మాసాలలోనే రుగ్మతను జయించారు. మందులకు మించిన అద్భుత శక్తి ధ్యానంలో ఉందని గ్రహించి యోగాలో పీజీ పూర్తి చేశారు. అక్కడితో ఆగలేదు, జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీలలో పాల్గొని పతకాలు సాధించారు. యోగా శాస్త్రంలో చెప్పిన షట్క్రియల్లో కఠినమైన నౌలి యోగాతో ప్రాచుర్యం పొందిన కాకినాడకు చెందిన యోగా గురువు సచ్చిదానంద విశేషాలు మీరు చూసేయండి.
యోగాలో అతి క్లిష్టమైనది నౌలి యోగా. ఇందులో ప్రావీణ్యం పొందడమంటే ఆషామాషీ కాదు. అలాంటిది ఈయన అలవోకగా నౌలీ ప్రక్రియలు చేయడమే కాదు, జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీల్లో ప్రతిభ చూపి అవార్డులు, పతకాలు అందుకున్నారు. అనారోగ్యంతో తను పడిన కష్టాలు ఎవరూ పడకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో ఆదిగురు యోగాపీఠం స్థాపించారు. సన్యాసం స్వీకరించి నిత్యం ఎంతో మందికి శిక్షణ ఇస్తూ జ్ఞానం పంచుతున్నారు. ఉదరంపై కండరాలను బిగించి విఘ్నేశ్వరుడి ఆకృతితో అలరిస్తున్న ఈ యువకుడు సచ్చిదానంద యోగి. ఒడిశా రాష్ట్రం గజపతి జిల్లా రాణిపేట గ్రామంలో బోధి అప్పారావు, రవణమ్మ దంపతులకు జన్మించారు. శ్రీకాకుళం జిల్లా కడుము గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి వరకు చదువుకుని ఉన్నత విద్య కాకినాడలో బీ ఫార్మసీ చేశారు. యోగాపై ఉన్న ఆసక్తితో తమిళనాడులోని అన్నామలై యూనివర్సిటీలో ఎంఎస్సీ యోగా పూర్తి చేశారు. ఇంటర్ చదువుతున్న సమయంలో గులియన్ బారీ సిండ్రోమ్ వ్యాధితో ఆరు నెలలు మంచానికే పరిమితమయ్యారు సచ్చిదానంద. అప్పుడే ఓ వైద్యుడి సలహాతో యోగాలో చేరి మూడు మాసాల్లోనే రుగ్మతను జయించారు. తర్వాతి నుంచి చిన్నతనంలో సరదాగా నేర్చుకున్న పెయింటింగ్కు నౌలి యోగా జోడించి అద్భుతాలు సృష్టిస్తున్నారు.
సో నేను గులియన్ బ్యారీ సిండ్రోమ్ అనేటువంటి మెడిసినే లేనటువంటి ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో సఫర్ అయ్యి యోగా ద్వారా నేను పూర్తిగా నయం కాబడ్డాను. కాబట్టి అప్పటి నుండి నా ఉద్దేశం కూడా ఇటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి యోగ విద్యని సమాజానికి అందివ్వాలి. సమాజంలో నేటి సమాజం ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క అనారోగ్య సమస్యలకి యోగా ద్వారా పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క యోగ ప్రచారాన్ని చేస్తూ ఉన్నాను. సో వయసు చిన్నదనే భావన కాకుండా మనం మన యొక్క జ్ఞాన సంపత్తితో సమాజానికి అమూల్యమైనటువంటి విద్యను అందివ్వడంలో వయసు అనేది ప్రమాణం కాదు అనేది నా నమ్మకం. కాబట్టి సో మనం ఏ వయసు ఉన్నప్పటికీ చాలామంది అనుకుంటారు యోగా గురువులు అంటే ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పైబడిన వాళ్ళు, బాగా ముసలి వాళ్ళే చెప్పాలనేటువంటి ఒక నానుడు ఉండేది పూర్వం. సో అట్లాంటి భావాన్ని చెరిపేసి ఏ వయసు వాళ్ళైనా చక్కని యోగ విద్యని మనం చక్కగా అవపోసన చేసుకొని సమాజానికి అందిస్తే దానికి మన దగ్గర ఈ యొక్క యోగ విద్యని అందించడానికి వయసుకి సంబంధం లేదనే ఉద్దేశంతో నేను నా యొక్క పంతొమ్మిదవ ఏట నుండే ఈ యొక్క యోగా టీచర్గా మారి యోగాని ప్రచారం చేస్తూ ఎంతోమందికి నేర్పించడం జరుగుతూ ఉంది.
సచ్చిదానంద యోగి పండుగలు, ప్రత్యేక పర్వదినాలు, వివిధ దినోత్సవాలు వచ్చాయంటే పొట్టపై ఆయా కళాకృతులు రూపొందించి ప్రదర్శన ఇస్తారు. వినాయకుడు, నవదుర్గలు, శివుడు, కుమారస్వామి, పూరీ జగన్నాథుడు, వారాహిమాత దేవతా స్వరూపాలతో అందరి దృష్టి ఆకర్షిస్తున్నారు.
మనకి యోగ శాస్త్రంలో సత్క్రియలు అనేవి ఉంటాయండి. అంటే యోగాలో ఆరు రకాలైనటువంటి శరీరాన్ని ఇంటర్నల్గా క్లీన్ చేసేటువంటి క్లెన్సింగ్ టెక్నిక్స్ ఉన్నాయి. సో ఇందులో one of the most important technique Nauli అనేటువంటి ఒక క్రియ. ఈ నౌలీలో మనం చూసినట్టయితే మన శరీరంలో ఉండేటువంటి చిన్న ప్రేగుల్ని పెద్ద ప్రేగుల్ని ఒకే లైన్లోకి తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దీనిలో రకరకాల భిన్నమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. మధ్యమ నౌలి, వామ నౌలి, దక్షిణ నౌలి ఇలాంటి భంగిమలు ఉంటాయి. వాటన్నిటి మీద నేను పరిశోధన చేసి వాటి మీద చాలా సాధన చేయడం జరిగింది. సో ఆ సాధన నుండి ఎప్పుడో చిన్నప్పుడు సరదాగా నేర్చుకునేటువంటి ఈ పెయింటింగ్కి ఆ నౌలీకి నేను ముడిపెట్టి ఈ విధమైనటువంటి నౌలీతో విభిన్నమైనటువంటి కళాకృతులని చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు సుమారు యాభైకి పైగా రకరకాలైనటువంటి దేవుని యొక్క ఆకృతులు, వినాయకుడు, శివుడు, అలానే నవరాత్రుల్లో అమ్మవారి యొక్క తొమ్మిది రూపాలను చూపించడం జరిగింది. కుమారస్వామి, అలాగా రకరకాలైనటువంటి దేవీ దేవతల యొక్క ఆకారాల్ని పొట్ట కండరాల మీద చూపించడం జరిగింది.
సచ్చిదానంద యోగి ఈ కళాకృతులకు Telugu book of records, wonder book of records, Noble book of రికార్డ్స్లో చోటు లభించింది. భవిష్యత్తులో గిన్నిస్ బుక్లో చేరాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు ఈ యువయోగి. యోగ శాస్త్రంలో షట్క్రియల గురించి ప్రత్యేకంగా వివరించారు. అందులో నౌలి చాలా కఠినమైన సాధన అంటున్నారు.
సో నా జీవితంలో యోగా ప్రచారం కేవలం పార్ట్ టైంగా కాకుండా నా జీవితం ఫుల్ టైం యోగాకి అంకితం అవ్వాలి అనే ఉద్దేశంతో నా యొక్క ఇరవై ఎనిమిదవ ఏట సో నేను అరుణాచలం వెళ్ళి అక్కడ నా పూర్తి జీవితాన్ని సన్యాస ఆశ్రమ ధర్మంలోకి తీసుకురావడం జరిగింది. నేడు పూర్వం నేను నాగరాజుగా ఉండేవాడిని, ఇప్పుడు సచ్చిదానంద యోగిగా గురువుల యొక్క అనుగ్రహంతో సన్యాసం తీసుకొని ఈరోజు నా పూర్తి జీవితాన్ని కూడా యోగాకు అంకితం చేశాను. ఈ విధంగా మన భారతీయ సంస్కృతి, మన ఋషులు మనకు అందించినటువంటి అద్భుతమైన యోగ విజ్ఞానాన్ని సమాజంలో ప్రతి వ్యవస్థలో కూడా దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, అన్ని వయసుల వారికి దీన్ని చేరువ చేయాలి, అన్ని ప్రాంతాలకి ఈ యొక్క యోగ విద్యను అందించాలనే ఉద్దేశంతో నేను సన్యాసం తీసుకొని సో నేను సన్యాసం తీసుకొని యోగ ప్రచారాన్ని చేస్తూ ఉన్నాను.
అనేక అనారోగ్య సమస్యలతో బాధపడే బాధితులు సచ్చిదానంద యోగి వద్ద యోగాలో శిక్షణ తీసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చాక మార్పును గమనించామని చెబుతున్నారు యోగా శిక్షకులు.
ఒక స్టూడెంట్గా జీరో నాలెడ్జ్తో వచ్చానండి. చాలా నాలెడ్జ్ని గెయిన్ చేశాను ఇక్కడికి వచ్చి. బాడీలో ఫ్లెక్సిబిలిటీని కానీ స్ట్రెంగ్త్ని కానీ ఎలాంటి ఇష్యూ కూడా హెల్త్ ఇష్యూ దగ్గరికి రాకుండా మేనేజ్ చేస్తూ వచ్చాను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి.
మెడిటేషన్ అంటే ప్రాణాయామ కానీ ఆసనాస్ కానీ ఏవీ తెలియకుండా జీరో నాలెడ్జ్తోనే వచ్చానండి. అలాంటిది ఇప్పుడు ప్రతి దాని వాల్యూ కూడా తెలిసి అది దేని నుంచి దేనికి ఉపయోగపడుతుంది అని తెలుసుకున్న తెలుసుకున్నానండి గురువుగారి ద్వారా.
బ్రెయిన్కి సరిగ్గా ఆక్సిజన్ అందక నాకు నిద్ర వచ్చేది అనమాట. అంటే పగల నిద్ర వచ్చేయడం, కాకపోతే ఎప్పుడు సరే బైక్ రైడింగ్ డ్రైవింగ్ చేస్తున్నా సరే దారిలో కళ్ళు తిరిగిపోయావు అనమాట. తర్వాత సడన్గా నేను ఇంకా ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్ళాను. కానీ ఇంగ్లీష్ మెడిసిన్ వాడడం వల్ల ఏంటంటే ఓన్లీ జస్ట్ టెంపరీగా అప్పటికప్పుడు కాస్త రిలీఫ్ వచ్చేది అంతే. ఇంకా ఫైనల్గా హోమియోపతికి వెళ్ళాను అనమాట. హోమియోపతి డాక్టర్ సజెస్ట్ చేశారు, ఇలాగ ఇంకా యోగా నేర్చుకోండి. మా గురువు గారికి వచ్చిన తర్వాత నేను వచ్చే ప్రాబ్లం చెప్పాను, సార్ నా ప్రాబ్లం ఇది, నాకు ఇలాగ బ్రీతింగ్స్ నేర్పంటే ఆయన టక్కన అందరి క్లాస్ కాబట్టి నాకు కూడా నేర్పారు. నేను ఇంకా బ్రీతింగ్స్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకున్నాను అనమాట. దానివల్ల నాకు బ్రెయిన్కి నాకు ఆల్మోస్ట్ నాకు నైంటీ పర్సెంట్ ప్రాబ్లం సెట్ అయింది.
భవిష్యత్తులో యోగా ఆశ్రమం నిర్మించి ప్రపంచ స్థాయిలో నౌలి యోగాను ప్రచారం చేయడంతో పాటు అంతరించిపోతున్న కళలను యువతకు నేర్పించడమే లక్ష్యమంటున్నారు సచ్చిదానంద యోగి.